పరమ పూజ్యులు, పరివ్రాజకాచార్యులు, నరరూప నారాయణులు శ్రీ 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 శటగోప రామానుజ పెద్దజీయర్ స్వామివారి దివ్య సముఖానికి నా బహిరంగ విన్నపమిది. స్వామివారు రాత్రి ఒక లేఖ విడుదల చేశారు. వెంకటేశ్వర స్వామి ఆలయ సాంప్రదాయాలకు సంస్కృతికి భిన్నంగా మొట్టమొదటిసారిగా పెద్దజీయర్ స్వామివారి చేతనే లేఖ, బహిరంగ లేఖ రాయించినారు. ఈ లేఖ బలవంతంగా క్షుద్ర రాజకీయ హోమంలో పెద్దజీయర్ మఠాన్ని సమిధగా వాడుకోవటానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన తాబేదారు అయినటువంటి పాలక మండలి అధ్యక్షుడు బిఆర్ నాయుడు గారు, అలాగే పదవి కోసమని వెంపర్లాడి ప్రాకులాడి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వచ్చిన ముద్దాడ రవిచంద్ర గారు, వీళ్ళ ఇద్దరి కుట్రలో వీళ్ళు బొక్కసం ఇన్ఛార్జ్ అయినటువంటి ఒక అవినీతిపరుడైన అధికారి గురురాజ్ని పంపించి దాదాపు 2 గంటల పాటు పెద్దజీయర్ స్వామిని తీవ్రంగా ఒత్తిడి చేసి ఆందోళనకు గురి చేసి ఆయన మీద బలవంతంగా ఆయన చేత ఆ లేఖను వ్రాయించినారని మాకు తెలిసినటువంటి సమాచారం. ఈ సందర్భంగా కొన్ని విషయాలు ప్రస్తావించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. పెద్దజీయర్ గారి నేతృత్వంలోనే ఆగస్టు 24వ తారీఖున 2024 ఆగస్టు 24వ తారీఖున కొండ మీద బంగారు బావి దగ్గర, అంటే గుడి లోపల శాంతి హోమాన్ని నిర్వహించి ఆలయ సంప్రోక్షణ గావించి ఆగమ పండితుల సహకారం సూచనలతో ఆలయ అర్చకుల చేత ఈ హోమాన్ని నిర్వహించినారు. ఎందుకు అని అంటే, ఇక మీదట ఏ తప్పులు జరగవని, జరిగిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా ఈ మహాసంప్రోక్షణ చేస్తున్నామని, ఇక నుంచి లడ్డూ ప్రసాదాలు నైవేద్యాలకు ఎలాంటి దోషాలు ఉండవని భక్తులు సంతోషంగా స్వీకరించవచ్చునని సాక్షాత్తు ఈఓ శ్యామలరావు గారు తన ఇద్దరు ఐఏఎస్ అధికారులైన కుడి ఎడమలు వెంకయ్య చౌదరి గారు మరియు వీరబ్రహ్మం గారులతో కలిసి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు ఋత్వికులు వాస్తుశుద్ధి, కుంభజాల సంప్రోక్షణ నిర్వహించారు అని అన్నారు. ఈ శాంతి హోమం ద్వారా భక్తులు లడ్డూ ప్రసాదం మరియు నైవేద్యం నాణ్యతపై తమకున్న భయాలను మరియు అపోహలను పక్కన పెట్టవచ్చును అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు వేణుగోపాలస్వామి, ఆగమ సలహాదారు మోహన రంగరాచార్యులు, యాగశాలలో సంకల్పం, విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, వాస్తుహోమం, కుంభ ప్రతిష్ఠ, పంచగవ్య ఆరాధన తదితర వైదిక కార్యక్రమాలు నిర్వహించినట్లుగా తెలిపినారు. నైవేద్యాల పవిత్రత, లడ్డూ ప్రసాదాలు ఇతర దైవత్వాన్ని పునరుద్ధరింపజేసేందుకు సెప్టెంబర్ 23 సోమవారం ఉదయం తిరుమల శ్రీవారి ఆలయంలోని బంగారు బావి చెంతగల యాగశాలలో వైఖానస ఆగమోక్తంగా శాంతి శుద్ధి హోమాలను TTD నిర్వహించింది. నేను ఈ సందర్భంగా పాపం ఒత్తిడికి లోనైనటువంటి జీయర్ స్వామి వారికి నిజంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయి సంవత్సర కాలం తన మనుషులు కూడా సభ్యులైనటువంటి సిట్ విచారణ సంస్థ లడ్డూలో ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె కలవలేదు అని విస్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చిన తరువాత ఒక్కసారిగా బెంబేలెత్తిపోయిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు 3 రోజుల క్రితం, 5 రోజుల క్రితం పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి బేలగా డీలా పడిపోయి ఇక అన్ని అస్త్రాలు కోల్పోయాము అనని ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద హిందూ మత వ్యతిరేకగా మత విద్వేషాన్ని రెచ్చగొట్టడానికి ఒక ఆయుధంగా లడ్డూను తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగా గత 2 రోజులుగా కొద్దిమంది స్వాములు, స్వయం ప్రకటిత స్వాములు, దానికి తోడు సాక్షాత్తు 1000 సంవత్సరాల ఆలయ పరంపరలో రామానుజాచార్య జగద్గురువు రామానుజాచార్యులే నెలకొల్పిన వ్యవస్థలో ఆ పరంపరలో ఉన్నటువంటి పెద్దజీయర్ స్వామి మఠం ఎంతో గౌరవ ప్రపత్తులు ఉన్నటువంటి ఆ మఠం, మీరు సెప్టెంబర్ 23వ తారీఖున అంతకు ముందు శ్యామలరావు గారు మాట్లాడినప్పుడు లడ్డులో కల్తీ కలిసింది అని అన్నప్పుడు పెద్దజీయర్ వారిని నేను ప్రశ్నిస్తున్నా, మీరెందుకు అప్పుడు ఉత్తరం రాయలేదు? ఈ రోజున ఎందుకు ఉత్తరం రాసినారు? ఈ స్వాములు కూడా ఆ రోజు ఎందుకు స్పందించలేదు? సిట్ తన తీర్పు ఇచ్చినాక ఆ నివేదికలో రాజకీయ నాయకులకు ఏ ప్రమేయము లేదు, కొద్దిమంది అధికారులు, పాల సరఫరా, నెయ్యి సరఫరాదారులు, ఆ నైపుణ్యం కలిగిన టెక్నికల్ ఎక్స్పర్ట్స్, వీళ్ళు ముగ్గురు కుమ్మక్కై చేసినటువంటి నేరం ఇది అని ప్రకటించితే నా తరువాత జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కింద పాలక మండలి అధ్యక్షులకు కానీ ఏ రకమైన ప్రమేయము లేదు అని విస్పష్టంగా చెప్పిన తరువాత ఆత్మరక్షణలో పడిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా ఈ కొత్త అంకానికి తెరతీసినాడు. ఇక తనను సమర్థించేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరని ఇలా మభ్యపెట్టి, ప్రలోభపెట్టి, లోబర్చుకొని కొద్దిమంది స్వాములను భయపెట్టి ఆందోళనకు గురి చేసి సాక్షాత్తు పెద్దజీయర్ స్వామినే ఆయన చేతనే ఈ రకమైనటువంటి లేఖ రాయించటం. స్వామి, మీకు తెలుసును, గత 5 ఏళ్ల కాలంలో ధనుర్మాసంలో మీ మఠంలో ఆ 30 రోజుల పాటు పెద్ద పెద్ద వాళ్లతో తిరుప్పావై పఠనాన్ని పఠింపచేసి దాన్ని వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా ప్రపంచానికంతా తెలియచెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని పూర్తిగా అటకెక్కించినారు అన్నటువంటి విషయం మర్చిపోయినారా స్వామి? రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ ఆలయ ప్రతిష్టకు, ఆలయ గౌరవానికి అత్యంత ముఖ్యమైన సేవ చేసేటువంటి మఠాలు పెదజీయర్, చిన్నజీయర్ మఠాలని, ఇవి ఆర్థిక ఇబ్బందులకు లోను కాకూడదని ఈ రెండు మఠాలకు పెద్ద ఎత్తున TTD ధన సహాయం చేస్తున్నటువంటి విషయం, పెంచినటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను పెద్దజీయర్ స్వాముల వారికి. మీరు పాపం మీ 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 అంత గొప్పవారు లేరు, కానీ చంద్రబాబు నాయుడు గారు లాంటి క్షుద్ర రాజకీయాలు వాడేటువంటి రాజకీయుల చేతిలో నైతిక విలువలు కలిగినటువంటి ఆధ్యాత్మికవేత్తలు నలిగిపోవటం అన్నది మాత్రం చాలా బాధ కలిగేటువంటి అంశము. కొండ మీద చంద్రబాబు నాయుడు గారు నియమించుకున్నటువంటి అధ్యక్షుడు కానీ ఈవో కానీ వీళ్ళంతా కూడా చంద్రబాబు గారి ప్రయోజనాలు కాపాడటానికి ఉన్నారే గాని హిందూ ధర్మాన్ని కాపాడటానికి కాదు. ఈ సంవత్సరంన్నర కాలంలో ఎన్ని అఘాయిత్యాలు, అరాచకాలు, అపచారాలు జరిగిందో మీకు తెలియంది కాదు. మీ పట్ల మేము ఎంత గౌరవంగా మీరు కనపడంగానే పాదాలకు నమస్కరించుకొని ఎంత భక్తి ప్రపత్తులతో ఉంటామో మీకు తెలియంది కాదు. వెంకటేశ్వర స్వామి పట్ల అపారమైన అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో రామానుజాచార్యుల యతుల చేతనే నెలకొల్పబడ్డటువంటి ఈ వ్యవస్థ గౌరవాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, బిఆర్ నాయుడు, ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, కొత్తగా వచ్చిన ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఈ గురురాజ్ అనేటువంటి బొక్కసం ఇన్ఛార్జ్ 2 గంటల పాటు అతను అక్కడ ఆ స్వామి మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి కలిగించి కలత చెందేటట్టుగా చేసి ఈ ఉత్తరాన్ని బహిరంగంగా రాయించినారు, వదిలేటట్టు చేసినారు. నిజానికి స్వామి తమిళీయుడు, ఆయనకు తెలుగు రాసేటువంటిది కూడా తెలియదు. కానీ తెలుగులో రాసినటువంటి ఉత్తరములో సంతకం ఉన్నది.
ఈ రకంగా భయపెట్టి ఏం సాధించాలనుకుంటున్నారు మీరు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు మళ్ళీ కొద్దిమంది స్వాములని సెలెక్టివ్ చేసుకొని సెలెక్టెడ్ స్వాముల చేత అందులో కొద్దిమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా ద్వేషించేటువంటి స్వాములు, వాళ్ళు రకరకాలైనటువంటి విన్యాసాలు చేస్తూ ఉంటారు. వాళ్లకు భక్తి కంటే కూడా పైరవి చాలా ఎక్కువ అవసరం. ఈ రకంగా దీన్ని వాడుకొని మా మీద బురద చల్లి మీరు కూడా మీతో కలిసి మీరు రమ్మన్న చోటికి వచ్చి చర్చల్లో పాల్గొవటానికి కూడా మేము సిద్ధం. కానీ ఈ క్షుద్ర హోమంలో చంద్రబాబు నాయుడు గారు నడిపించే ఈ అధర్మ క్షుద్ర హోమంలో మీరు సమిధలు కావద్దని మీ పాదాలకు నమస్కరించి మరీ తెలియచేసుకుంటున్నా. నిన్న ప్రకటనలు, ధర్నాలు చేసినటువంటి స్వాములకంతా కూడా మీరు ఏ విషయంలో అయితే చేశారో అవేవి కూడా నిజాలు కావు. పని కట్టుకొని ఈ ముఖ్యమంత్రి ఆడుతున్నటువంటి నాటకంలో, ఆ చదరంగంలో మీరు పావులుగా మారద్దునని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎంత దారుణమైనటువంటి విషయము. ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ స్పష్టంగా ఎక్కడా జంతువుల కొవ్వు కలవలేదు అని విస్పష్టంగా ప్రకటించిన తరువాత సంవత్సరం పాటు విచారణ చేసి జరిపి ఆ తరువాత కోర్టుకు నివేదించిన తరువాత ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికల వాళ్ళు, మీడియా సంస్థలు ఆ సిబిఐ ఎంక్వైరీ మీదనే దాడి చేస్తూ తప్పులు పడుతూ 20 రోజులుగా విపరీతమైనటువంటి వైరుధ్య విరుద్ధ వ్యతిరేక ప్రచారాలు చేస్తూ ఉంటే దానిని గమనించకుండా చంద్రబాబు ఆడుతున్నటువంటి నాటకంలో జగన్మోహన్ రెడ్డి హిందూ ద్వేషి అనేటువంటి ఒక బ్యాడ్ ఆలోచనతో ఆయన చేస్తున్నటువంటి ఈ ఘోర కలికి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చేసినంత మంచి హైందవ సమాజానికి ఒక్కటంటే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు చేయలే. మతాంతీకరణ కోసమని ఇతర మతస్థుల వాళ్ళు హైందవ మతాన్ని స్వీకరించటానికి సిద్ధంగా ఉంటే, హిందువుగా మారటానికి వాళ్ళు సిద్ధంగా ఉంటే కొండ మీద ఒక పీఠాన్ని ఏర్పాటు చేసేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంతకంటే గొప్ప విషయం ఏమున్నది? ఈ రోజున కింద అలిపిరి దగ్గర జరుగుతున్నటువంటి మొత్తం లోకంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం లభించాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం నిరంతరాయంగా జరుపుతున్నది ఎవ్వరు? కొత్తగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి పని ఏమీ లేదని మా మీద దాడి చేయటమే తప్ప వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రోజున సాక్షాత్తు పెద్దజీయర్ స్వామి మీదకే మళ్ళింది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం పెద్దజీయర్ స్వామినే కబళించింది అంటే ఇందులో కుట్రదారులైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా తీవ్రమైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రకంగా దైవద్రోహిగా చిత్రీకరించి అపచారాలు చేయటానికి ఆద్యుడు ఆయనేననేటువంటి ఈ మోసపూరితమైనటువంటి ప్రచారంలో మమ్మల్ని బలి చేయటానికి కుట్ర పన్నుతున్నటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రమైన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి తప్పకుండా వస్తుంది. అసలు మేము వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించి 108 శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలలో అనుసరిస్తున్నటువంటి విధానాన్ని మొట్టమొదట పెద్దజీయర్ స్వామినే సంప్రదించి ఆయన అనుగ్రహాన్ని పొందిన తరువాతనే మొత్తం 36 మంది పీఠాధిపతులందరినీ కూడా సంప్రదించి వాళ్ల సూచనలతో వైకుంఠ ఏకాదశిని తిరుమలలో కూడా 10 రోజుల పాటు జరపాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. కానీ జనవరి 9, 2024వ సంవత్సరం 25వ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో ఎందుకు 10 రోజులు వైకుంఠ ఏకాదశి 2 రోజులే జరపాల్సిన అవసరం ఉంది, ఇదంతా తప్పు అని ప్రకటించిన తరువాత ఆ తరువాత 10/1/2025 నెక్స్ట్ డేనే పాలక మండలి సమావేశమై బోర్డు తీర్మానము నెంబరు 179తో, దాన్ని చదివితే యావత్ ప్రపంచానికి అర్థమవుతుంది, హిందూ సాంప్రదాయానికి తూట్లు పొడిచే విధంగా ఆగమ సలహా మండలి సంప్రదించి నిర్ణయం తీసుకుందాము అంటే పెద్దజీయర్ స్వామిని పూర్తిగా వదిలేశారు. ఆ విస్పష్టంగా ఆ బోర్డు తీర్మానంలో పెద్దజీయర్ స్వామి యొక్క ప్రమేయమైన మాటే లేదు. ఆగమ సలహా మండలి నిర్ణయాన్ని అనుసరించి నిర్ణయం తీసుకుందాము అనేటువంటి మాట. అంటే పెద్దజీయర్ స్వామి మఠం మీద వాళ్లకున్నటువంటి గౌరవం ఏ పాటిది అని ఇంతకంటే ఉదాహరణ మరొకటి లేదు. మేము కొండ మీద ఎన్నో వందల వైదిక కార్యక్రమాలు, ముఖ్యంగా సుందరకాండ, భగవద్గీత కార్యక్రమాల ప్రత్యక్ష ప్రచారం చేసి అత్యంత వైభవంగా ప్రపంచానికంతా కూడా తెలియజేసేటటువంటి కార్యక్రమం చేశాం. కరోనాకు గడగడలాడిపోయేటువంటి రోజులలో కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాలన్నింటినీ అద్భుతంగా వీక్షించినారు ఇళ్ల నుంచి. ఇన్ని మంచి పనులు చేసినటువంటి మా మీద, అందులోనూ ఈ రోజున అతి ముఖ్యమైనటువంటి విషయం, చంద్రబాబు గారు హయాంలో ఏఆర్ డైరీ సరఫరా చేసినటువంటి 4 ట్యాంకర్ల నెయ్యి రిజెక్ట్ కాబడి కల్తీ కాబడిన ఇవి అని ఆనాటి ఈవో శ్యామలరావు గారు ప్రకటించినారు. అంటే ఎవరి కాలంలో కల్తీ కాబడిన ఇవి? సాక్షాత్తు ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి హయాంలో. చంద్రబాబు గారి హయాంలో పట్టుబడ్డటువంటి ట్యాంకర్లు కల్తీ కాపడ్డాయి అని ఈవో గారు ప్రకటించటమే కాకుండా సిబిఐ తన నివేదికలో ఆ 4 ట్యాంకర్లు మరో రూపంలో తిరిగి కొండకు వచ్చి లడ్డూలుగా తయారైనాయి అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పినారు. ఇప్పుడు పెద్ద జీయర్ స్వామి వారికి, నిన్న మాట్లాడినటువంటి స్వాములకి నా ప్రశ్న, అంటే మీరు పోరాడుతున్నది చంద్రబాబు చేసినటువంటి ఈ దాష్టీకానికేనా? మా హయాంలో లడ్లు కల్తీ కాపాడినాయి అనేటువంటి నిరూపణకు ఒక ట్యాంకర్ నెయ్యి కూడా శాంపుల్ తీసుకోవాలా? ఈ రోజున శాంపుల్ తీసుకొని పట్టుబడింది ఏఆర్ డైరీ నుంచి సరఫరా అయినటువంటి నెయ్యి చంద్రబాబు హయాంలోనే. ఆ చంద్రబాబు హయాంలో రిజెక్ట్ కాబడినటువంటివి మళ్లీ తిరిగి వచ్చి ఏదైతే వీళ్ళు చంద్రబాబు గారు యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పినారో, యానిమల్ ఫ్యాట్తోనే లడ్డూలు చేసినారు అని చెప్పారో, ఆ 4 ట్యాంకర్లు లోపలికెళ్లి లడ్డూలను తయారు చేసినాయి. అంటే దోషి ఎవరు స్వాములు? చంద్రబాబు గారు కదా. చంద్రబాబు గారు పంపించినటువంటి, లోపలికి పంపించినటువంటి ఆ పదార్థంతోనే కదా లడ్డూలు తయారు చేసింది. నేను పెద్దజీయర్ స్వామికి వినమ్రంగా వేడుకుంటున్నా, వీటికి సమాధానాలు రావాలా? ఊరికనే అంటే స్వామి అపారమైనటువంటి గొప్ప వ్యక్తి, ఈ రకంగా ఆ స్వామినే భయపెట్టి, ప్రలోభపెట్టి, ఒత్తిడికి గురి చేసి ఇలాంటి చర్యలు చేసినటువంటి వ్యక్తులను వాళ్ళు ఎంతటి వారైనా కూడా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అంతం చేయటానికి వెంకటేశ్వర స్వామినే వాడతాము అని చెబితే ఊరుకునే ఉంటామని అనుకుంటే చాలా పొరపాటు. మేము ఏ తప్పు చేయలేదు. సిబిఐ తన నివేదికలో మమ్మల్ని దోషులుగా, నేరస్తులుగా చెప్పనే లేదు. చంద్రబాబు గారు ఇప్పుడు ఈ స్వాముల చేత ఈ రకమైనటువంటి కొత్త అంకానికి తెరతీయటం చాలా అభ్యంతరకరము, ఆక్షేపించగది, దాన్ని అధిక్షేపించాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నాం.